Hi friends, welcome to our channel. Friends, ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్గా టెక్నాలజీ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ ఎలా అయిందంటే 2000 సంవత్సరం నుంచి 2023 సంవత్సరాల దాకా మీరే చూశారు కదా ఎంత టెక్నాలజీ అనేది డెవలప్ అయిందో. అంటే అప్పట్లో మొబైల్స్ వాడకం ఎంత తగ్గిందో, కాకపోతే ఇప్పుడు మొబైల్స్ వాడడం వల్ల చాలా పెరిగింది. మొబైల్స్ వాడడం పెరగడం కారణంగా టెక్నాలజీ అనేది పెరిగిపోవడం, అలాగే ఏది పడితే అది, ఇప్పుడు మనకి ఫుడ్ కావాలంటే ఫుడ్, ఇంటికి ఫుడ్ తీసుకురావడము, మన బ్లడ్ టెస్ట్ కానీ మనకి ఏదన్నా కానీ టెస్ట్, హెల్త్ ఇష్యూస్ కానీ అన్ని టెక్నాలజీ పరంగా బాగానే డెవలప్ అవుతుంది. కానీ ఇదే ప్రాజెక్ట్ని 2070 నాటికి ఎలా జరగబోతుంది, 2070 నాటికి మన ఇండియా ఎలా డెవలప్ అవబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన ఇండియా చేపడుతున్న పెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే మన ఇండియాని డెవలప్ చేయాలని, టెక్నాలజీ పరంగా ఇండియాని ముందుకు తీసుకెళ్లాలంటే సైంటిస్టులు బాగా కృషి చేస్తున్నారు. అందుకు తోడుగా మనందరం ఈ రీసెంట్గా చూసుకున్న చంద్రయాన్ 3 ప్రాజెక్ట్ కూడా చూసుకున్నాం. చంద్రయాన్ 3 ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రుడిపై మనం నివసించగలమా లేదా, అసలు చంద్రుడిపై ఎలా నివసించగలము, దానికి కావాల్సిన అర్హతలు ఏంటి అనే ప్రతి ఒక్కటి, అంటే ఏమన్నా అవసరమా, చంద్రుడిపై నివసించడానికి ఇంకేం కావాలి అని ఇలాంటి ప్రతి ఒక్కదానికి రీసెర్చ్ చేయాలని నిర్ణయించుకుంది. దానికి సంబంధించి ఈ మధ్యనే చంద్రయాన్ 3 ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. కొద్ది రోజుల్లో దాని రిజల్ట్స్ అనేది రాబోతుంది. కానీ 2030 నాటికి మన ఇండియా ఎలా డెవలప్ అవుతుందంటే టెక్నాలజీ పరంగా అయితే బాగానే డెవలప్ అవుతుంది. అంటే 5 ఏళ్ళకు ఒకసారి కూడా మన ఇండియాలో టెక్నాలజీ అనేది ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు అయితే టెక్నాలజీ పరంగా సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ వచ్చాయి. కానీ ఫ్యూచర్లో మాత్రం ఫ్లైటింగ్ టైప్ అంటే ఎగిరే కార్లు, ఫ్లయింగ్ కార్స్ ఉన్నాయి కదా, ఫ్లయింగ్ కార్స్ కూడా ఇండియాలోకి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. మనందరికీ ఎలాన్ మస్క్ గురించి తెలుసు. ఎలాన్ మస్క్ ఏదైనా కానీ కొత్త ఆవిష్కరణకు బాగా తోడ్పడతాడు. ఎంతలా అంటే తన దగ్గర ఎంత ఆస్తి ఉందో అంత కూడా పెట్టుబడిగా పెట్టి తను కొత్త కొత్త వింతైన విషయాలు అలాంటివి చేయాలని సూచిస్తాడు. అతని ప్రయోజనంలో ఇప్పుడు ఫ్లయింగ్ కార్స్ అనేవి కూడా ఒకటి ఏర్పడింది. ఈ ఫ్లయింగ్ కార్స్ మూలంగా ఏంటంటే జనాలందరూ కార్లలో ఎగరడము, అలాగే రోడ్డు మీద ట్రాఫిక్ అనేది లేకుండా చేయడము, యాక్సిడెంట్స్ అనేవి తగ్గించడము, ఇలాంటివి ఎక్కువగానే చేస్తున్నారు. ఇలా చేయడం కారణంగా ప్రజలకు ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా వాళ్ళు అనేది సురక్షితంగా, అంటే డ్యామేజ్ డేంజర్ కాకుండా బాగా సేఫ్గా వాళ్ళందరినీ ఉంచాలని చెప్పేసి ఈ ఎలాన్ మస్క్ ఉద్దేశం. అలాగనే ఇండియాలో కూడా సేమ్ అలాంటి ఇన్వెంచర్ ఒకటి స్టార్ట్ చేశారు. ఏంటంటే ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి, అంటే మన కొంతమంది పేషెంట్ చూస్తే ఎలా ఉంటుందంటే వాళ్ళకు కొన్ని మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, అంటే జ్ఞాపక స్థితి తగ్గిపోవడం, అలాంటి వారి కోసం కొత్త ఏఐ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అదేంటంటే మనిషి మేధస్సుకు సంబంధించి, అంటే ఎవరైతే అనారోగ్యంతో అంటే మైండ్ సరిగ్గా లేకుండా ఉన్నవారు, మరియు పెరాలసిస్ వచ్చిన వారు, ఇలాంటి వారందరికీ ఒక ఆర్టికల్ ఏఐని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అది ఎలా అంటే సేమ్ మనిషిలాగానే వర్క్ చేసేలాగా, ఏంటంటే అది మాత్రం మనిషి ఎవరైతే హెల్త్ ఇష్యూస్ సరిగ్గా లేకుండా ఉంటారో వారికి అనేది అమర్చి, అంటే వారు సొంతంగానే ఏదైనా డోర్ ఓపెన్ చేయడం కానీ, క్లోజ్ చేయడం కానీ, ఫుడ్ తీసుకొచ్చుకోవడం కానీ, ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం కానీ, అలాంటి పనులన్నీ ఏఐ ద్వారా చేయాలని చెప్పేసి ఇలాంటి కొత్త అడ్వెంచర్ అయితే స్టార్ట్ చేశారు. ఇది 2050 సంవత్సరం నాటికైతే కంప్లీట్ అవుతుంది. ఈ మిషన్ కంప్లీట్ అయిందంటే ప్రతి ఒక్కరికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ వారికంటూ వారు సొంతంగా ఏదైనా కానీ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయని మన సైంటిస్టులు చెప్తున్నారు. ఇలాంటి గొప్ప గొప్ప అడ్వెంచర్స్ అనేది మన సైంటిస్టులు అయితే నిర్వహిస్తున్నారు. ఇంకొన్ని విషయాలు వస్తే మా ఫ్యూచర్లో అంటే 2060 నాటికి మన బ్రెయిన్ అనేది దాచిపెడతారంట. ఎందుకంటే మన బ్రెయిన్ని దాచిపెట్టడం కారణంగా మన బ్రెయిన్లో ఉన్న డేటాని ఒక హార్డ్ డిస్క్లో స్టోర్ చేస్తారు. ఇలా హార్డ్ డిస్క్లో స్టోర్ చేయడం కారణంగా ముందు తరాలుగా ఎవరైతే అవసరమవుతుందో అంటే వారికి అవసరమైన డేటా మన దగ్గర నుంచి కొంత డేటా సేకరించి వారికి అనేది ఇంకా ప్రొడ్యూస్ చేస్తారు. ఎందుకంటే మన కాలంలో ఏ అయితే అంటే కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ఉంటాయి కదా, అంటే పురాతన కాలానికి సంబంధించిన ఏమైనా మెడిసిన్స్ అలాంటివి ఉంటాయి కదా, కొన్ని కొన్ని కారణంగా అవన్నీ స్టోరేజ్ చేసుకొని అవన్నీ ముందు కాలంలో ఏ కానీ ప్లస్ ఎవరైనా మనుషులకు కానీ ఇలాగా ట్రాన్స్ఫర్ చేయడం కారణంగా టెక్నాలజీ ఎక్కువ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న కాలంలో ఎవరికన్నా కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎవరికైనా హెల్త్ ఇష్యూ హెల్త్ ఫీవర్ వచ్చినా కానీ ఇలాంటివి కావాలన్నా వాళ్ళకు టెక్నికల్ మొబైల్ ప్యాడ్ అనేది ఇస్తున్నారు. ఇలా టెక్నికల్ మొబైల్ ప్యాడ్ ఇవ్వడం కారణంగా ఆ మొబైల్లోనే మనకి ఏమైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, ఈవెన్ క్యాన్సర్కి సంబంధించి కానీ ఏమైనా హెల్త్ ఇష్యూస్, ఏమైనా ఫీవర్ వచ్చినా కానీ క్యాన్సర్ వచ్చినా కానీ ఇలాంటి సంథింగ్ హార్ట్ ఇష్యూస్ వచ్చినా కానీ బీపీ వచ్చినా కానీ ఇలాంటికి సంబంధించి ప్రతి ఒక్కటి దాంట్లో అనేది మెన్షన్ చేస్తే దానికి సంబంధించి ట్రీట్మెంట్ కూడా మన ముందు ప్రొజెక్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఫ్యూచర్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అదిగాక క్యాన్సర్ కూడా తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న కాలం కంటే అప్పుడు ఇంకా ఫ్యూచర్ జనరేషన్లో క్యాన్సర్కి కూడా మెడిసిన్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా 2070 నాటికి మన ప్రపంచం ఎంత అభివృద్ధి చెందబోతుందో. ఫ్యూచర్లో మరణాల రేటుకు తగ్గి అదిగాక టెక్నాలజీ పెరగడం కారణంగా ఎంతో ఇండియా అనేది డెవలప్ అవుతుంది. ఇప్పుడు మనందరికీ తెలుసు కదా చైనాలో జనాభా ఎక్కువ స్థాయిలో ఉందని, కానీ దాన్ని ఢీకొట్టి మన ఇండియా అనేది ఎక్కువ స్థాయిలోకి వెళ్ళిపోతుంది. ఆ కాలం నాటికి కొన్ని నష్టాలు అయితే వచ్చే లాభం ఉంది. ఏంటంటే ఇప్పట్లే మనుషులకు తిండి అనేది ఎక్కువ దొరకడం లేదు, అలాగే నివసించడానికి ఎక్కువ స్థలాలు కూడా లేవు. అదిగాక మనకు ఇండియాలో కొన్ని కొన్ని ఫారెస్ట్లో కూడా దాన్ని సిటీస్ చేయడం కారణంగా అంటే అక్కడ నివాసాలు ఏర్పరచడం కారణంగా మన ఆక్సిజన్ లెవెల్స్ అన్ని తగ్గుతున్నాయి. సో ఇందు కారణంగా నష్టాలు వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఫ్యూచర్లో అయితే మొత్తం డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువనే ఉన్నాయి. బట్ ఈ టెక్నాలజీ పరంగా మనకంటూ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి జరుగుతుందని సైంటిస్టులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.